వర్ధన్నపేట శాసనసభ్యులు KR నాగరాజు ఆదేశానుసారం వర్ధన్నపేట మున్సిపల్ పట్టణ కేంద్రంలో క్రొత్తగా ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం స్థల సేకరణ ప్రక్రియ. గౌరవ శాసనసభ్యులు KR నాగరాజు ఆదేశానుసారం వర్ధన్నపేట మున్సిపల్ పట్టణ కేంద్రంలో క్రొత్తగా ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం స్థల సేకరణ ప్రక్రియ మొదలైంది. ఈ నేపథ్యంలో వర్ధన్నపేట తహసీల్దార్ విద్యాసాగర్, పట్టణ కే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అనిమిరెడ్డి కృష్ణారెడ్డితో పాటు పట్టణ కాంగ్రెస్ నాయకులు సిలివేరు శ్రీధర్ యాదవ్, పులి శ్రీనివాస్ గౌడ్, కీమా నాయక్, తుమ్మల కుమారస్వామి, మంచాల రామకృష్ణ, ఆరెల్లి ప్రభాకర్, బెజ్జం పాపారావు కలవడం జరిగింది. ఈ భేటీలో పాఠశాల నిర్మాణానికి అనువైన స్థలం గురించి, స్థల సేకరణ ప్రక్రియ గురించి చర్చించారు. నూతన పాఠశాల ఏర్పాటుకు తమ వంతు సహకారం అందిస్తామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. విద్యారంగ అభివృద్ధికి ఈ పాఠశాల ఎంతగానో తోడ్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.